హాయ్ ఫ్రెండ్స్, ఓల్డ్ డ్రెస్ ని యూస్ చేసుకుని మనం arm hole measurement and arm round అనేది ఎంత ఉంది అనేది ఏ విధంగా మెజర్ చేసుకోవాలో చూద్దాం. మనం ఆర్మ్ హోల్ని మెజర్ చేసుకునేటప్పుడు కుర్తీ కానీ డ్రెస్ కానీ దేనికైనా armhole మెజర్మెంట్ అనేది బ్యాక్ సైడే తీసుకోవాలి, ఫ్రంట్ సైడ్లో మెజర్ చేసుకోకూడదు. ఎందుకంటే ఫ్రంట్ సైడ్లో లోతు తీసేస్తాం కదా, సో కరెక్ట్గా రాదు మనకి. సో మనం బ్యాక్ సైడ్లోనే మెజర్ చేసుకోవాలి. ఇక్కడ ముందుగా మనం ఆర్మ్ రౌండ్ అనేది ఎంత ఉందో మెజర్ చేసుకుందాం. ఇక్కడ ఆర్మ్ రౌండ్ని మెజర్ చేసుకోవడానికి కుర్తీ యొక్క ఇక్కడ షోల్డర్ జాయింట్ పాయింట్ ఉంది కదా, ఈ షోల్డర్ జాయింట్ పాయింట్ దగ్గర మనం టేప్ని పెట్టుకోవాలి. ఈ విధంగా ఎగ్జాక్ట్గా ఈ షోల్డర్ జాయింట్ అయిన పాయింట్ దగ్గర టేప్ని పెట్టుకొని ఇక్కడ స్లీవ్ని జాయింట్ చేసుకున్నాం కదా, దీని చుట్టూ ఒకసారి టేప్ని ఈ విధంగా మూవ్ చేసుకుంటూ మనకి వాల్యూ అనేది ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఇక్కడ చూడండి, ఇక్కడ మనం జాయిన్ చేసాం కదా సైడ్లో, ఈ సైడ్ జాయింట్ వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఇక్కడ నాకు ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. అండ్ ఇక్కడ మనం మెజర్ చేసుకునేటప్పుడు మనం ఇక్కడ సీమ్ అలవెన్స్ కోసం లీవ్ చేయవలసిన అవసరం లేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ స్టిచ్ చేసేసిన గార్మెంట్ కాబట్టి. సో దీని స్లీవ్ జాయింట్ చుట్టూనే మెజర్ చేసుకోవాలి వాల్యూ ఎంత వచ్చిందో. ఇక్కడ నాకు ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. ఈ ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అన్నది వన్ సైడ్ కదా, ఇంకొక సైడ్ కూడా ఉంటుంది కదా. So eight and half plus eight and half చేసుకుంటూ ఎంత వస్తుంది వాల్యూ, సెవెంటీన్ ఇంచెస్. అంటే ఇక్కడ ఈ గార్మెంట్కి ఆర్మ్ రౌండ్ అనేది సెవెంటీన్ ఇంచెస్ అనమాట. ఇక్కడ సెవెంటీన్ ఇంచెస్ ఉన్నప్పుడు మనం armhole అనేది మార్క్ చేసుకుంటాం కదా, అప్పుడు వాల్యూ అనేది ఎంత మార్క్ చేసుకోవాలి అనేది కూడా ఇప్పుడు చూద్దాం మనం. ఇక్కడ మనం armhole కోసం మార్క్ చేసుకునేటప్పుడు ఫస్ట్ మనం ఏ విధంగా మెజర్ చేసుకోవాలంటే, ఇక్కడ జాయింట్ పాయింట్ ఉంది కదా, స్లీవ్ జాయింట్ చేసాం కరెక్ట్గా, ఈ పాయింట్ దగ్గర ఒక స్కేల్ని తీసుకుని ఈ విధంగా పెట్టుకోండి. ఇక్కడ పెట్టుకున్నారు కదా, ఈ విధంగా పెట్టుకుని ఇప్పుడు టేప్ని ఈ షోల్డర్ జాయింట్ పాయింట్ దగ్గర పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఎగ్జాక్ట్గా ఈ షోల్డర్ జాయింట్ పాయింట్ దగ్గర మనం టేప్ని పెట్టుకోవాలి. అండ్ ఇక్కడ ఈ రెండు కలిసిన పాయింట్ ఉంటుంది చూడండి, అక్కడ మీరు ఒక డాట్ అనేది పెట్టుకోండి. ఈ షోల్డర్ జాయింట్ పాయింట్ నుంచి ఇక్కడ వరకు, అండ్ ఇక్కడ మనం సైడ్లో జాయిన్ చేసుకున్నాం కదా స్లీవ్ని, ఈ పాయింట్ దగ్గర నుంచి ఇక్కడ వరకు, ఈ రెండు కలిసే పాయింట్ దగ్గర ఎగ్జాక్ట్గా ఒక డాట్ అనేది పెట్టుకోండి. ఎంత వచ్చింది వాల్యూ మనకి, సిక్స్ పాయింట్ టూ ఇంచెస్ వచ్చింది. అంటే మనం armhole కోసం సిక్స్ పాయింట్ టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి అని మనకి ఈ విధంగా తెలుస్తుంది అనమాట, మనం ఓల్డ్ డ్రెస్ ని యూస్ చేసుకుని మెజర్ చేసుకుంటే. ఈ విధంగా మనం ఎవరైనా మనకి ఓల్డ్ డ్రెస్ ఇచ్చి స్టిచ్ చేయమంటే వారికి arm hole and arm round ఎంత ఉందో మెజర్ చేసుకోవాలి అనుకుంటే ఈ విధంగా మెజర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please subscribe Ojasvi creations. Thank you.